నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
Hi, welcome to Manam T V. మనతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకంరావు గారు. సార్ నమస్కారం సార్.
నమస్తే కార్తిక్ గారు.
సార్, టీడీపీకి వైసీపీ నుంచి నలభై మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారట. డోర్లు తెరిస్తే, బాబు గారు డోర్లు తెరిస్తే ఈ రోజుకి ఈ రోజు రావటానికి కూడా రెడీగా ఉన్నారంట. మనం చూసాం ఇప్పటికే నెల్లూరు జిల్లాలో ముగ్గురు ఎమ్మెల్యేలు ఆల్రెడీ జాయిన్ అయిపోవటం, గుంటూరు జిల్లాలో ఒక ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి గారు రాజధాని ప్రాంత ఎమ్మెల్యే ఆమె కూడా జాయిన్ కా జాయిన్ అయ్యారు, చూసాం మనం అంతా కూడా. తర్వాత ప్రకాశం జిల్లాకు సంబంధించినటువంటి ఒక మాజీ మంత్రి టచ్లో ఉన్నారు, బాలినేని శ్రీనివాసరెడ్డి గారు. పేరు చెప్పడానికి మనకు మొహమాటం లేదు, మీడియాకు మొహమాటం ఏం లేదు. కానీ తర్వాత కడప జిల్లాలో కూడా ఒక మాజీ మంత్రి, ఆయన వైసీపీలో లేరు, కానీ డిఎల్ రవీంద్ర రెడ్డి గారు టీడీపీకి టచ్లో ఉన్నారు. ఆయన రేపో మాపో జాయిన్ కావడం కూడా అడిగారు. ఎట్టా వైసీపీలో అసంతృప్తి ఎమ్మెల్యేలు మైలవరంలో వసంత కృష్ణప్రసాద్ గారు, తర్వాత పార్థసారథి గారు మాజీ మంత్రి, ఇప్పుడు వైసీపీలో ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళంతా టచ్లో ఉన్నారంట. ఏంటి పరిస్థితి, నిజమేనా?
నలభై మంది కాదండి, ఇంకెక్కువ మంది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో వాళ్ళు శాసనమండలి సభ్యులుగా ముగ్గురు తెలుగుదేశం పార్టీ వాళ్ళు విజయం సాధించిన కాడి నుంచి అప్పుడు దాకా వాళ్ళకి తెలుసు ఓడిపోతున్నామని, ఘోరంగా ఓడిపోతున్నామని చెప్పని ఆ రోజు నిర్ణయించుకున్నారు చాలామంది శాసనసభ్యులు. ఆ శాసనసభ్యులు నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళు అందుబాటులోకి వస్తున్నారు ఒక్కొక్కళ్ళు. ఆ వచ్చే క్రమంలో అక్కడ గతంలో ఉన్నటువంటి అభ్యర్థులను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకి స్వాగతం పలికే విషయంలో, వాళ్ళు మళ్ళీ తిరిగి పోటీ చేయించే విషయంలో సరైన విధంగా వాళ్ళకి హామీ లభించకపోవడం వల్ల చాలామంది అలా ఉన్నారు. వాస్తవంగా మీరందరూ రండి తర్వాత చూసుకుందామంటే తర్వాత విషయం మొత్తం అంటే ఇప్పుడు నా నలభై మంది కాదు ఎనభై మంది దాకా సిద్ధంగా ఉన్నారు.
ఎనభై
ఎనభై మంది దాకా సిద్ధంగా ఉన్నారు. పదిహేను మంది లోక్సభ సభ్యులు కూడా సిద్ధంగా ఉన్నారు.
అంటే నాకున్న సమాచారం నలభై మంది, ఇద్దరు రాజ ఇద్దరు ఎంపీలు కూడా.
అదే నాకున్న సమాచారం మాత్రం పదిహేను మంది ఎంపీలు ఉన్నారు, ఎనభై మంది దాకా శాసనసభ్యులు ఉన్నారని చెప్పని, అలాగే ముగ్గురు నలుగురు శాసనమండలి సభ్యులు కూడా ఉన్నారని చెప్పి తెలుస్తోంది. ఇప్పుడు వాళ్ళకేం జరుగుతుంది ఇక్కడ, వాళ్ళ వాళ్ళకి వాళ్ళకి రేపొద్దున హామీ అయితే లేదు, ఫలానా స్థానంలోంచి తిరిగి మీరు పోటీ చేస్తారనే హామీ అనేది ఆ పార్టీలోనూ లేదు, ఈ పార్టీలో లేదు.
అదే అక్కడే ఆగిపోతుందంటగా.
దానివల్లే అయిపోవడం కూడా జరుగుతుంది. ఇప్పుడున్న పరిస్థితి చూస్తూ ఉంటే ఏంటంటే వాళ్ళు ఇప్పుడు రాజకీయంగా శాసనసభ్యులకి ఎలా ఉంటుందంటే ఏదో పార్టీలో ముందు పోటీ చేయాలి, గెలుపు గుర్రాలకు వెళ్ళి పరిగెత్తుతూ ఉంటారు. గెలుపు గుర్రం ఈరోజు తెలుగుదేశం పార్టీ కనపడతా ఉంది, దానికి జనసేన పార్టీ కూడా తోడైంది. కాబట్టి వీళ్ళ ఆశలు మామూలుగా ఎక్కడో మినుకు మినుకు ఉంటున్న ఆశలు కూడా పూర్తిగా కొట్టుకుపోయినాయి. ఒకటి కాదు
అంటే ఆయన why not one seventy five అంటే నిజంగా అటు కొట్టుకుపోతుందా ఆ పరిస్థితి?
అంటే why not one seventy five అనేది ఎదుటాలకు వస్తుందేమో భయం కొద్దీ ముందు నుంచి మొదలుపెట్టాడు ఆయన, అంత తప్ప వేరే ఏం లేదు. ఆయనకు తెలుసు క్షుణ్ణంగా, ఎందుకంటే ఆయన అడిగింది కూడా ఒకసారే కదా అవకాశం, మళ్ళీ రెండోసారి అడగలేదు కదా. కాబట్టి ఆయనకి అర్థమైపోయింది పరిస్థితి క్షుణ్ణంగా. వీళ్ళందరికంటే కూడా తెలివిగల రాజకీయ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, తక్కువ అంచనా వేయడానికి లేదు. అతను వ్యూహాలు ఏంటంటే బెడిచి కొడతనే తప్ప, అంటే వేరే వాళ్ళ దగ్గర సలహా తీసుకుని మంచి సలహా తీసుకుని ముందుకెళ్ళినట్టయితే ఈరోజు అతనుకున్న పరిస్థితి తెలుగుదేశం పార్టీకి ఉండి ఉండేది. కానీ అతను ఎవరి మాట వినకుండా ప్రతిదీ కూడా వ్యాపార దృక్పథంతో చూడటం వల్ల రాజకీయాలు కూడా ఈరోజు అతనికి పరిస్థితి వచ్చేసింది.
అంటే అతనికి ప్రచారం చేసిన పీకే కూడా అతనికి రివర్స్ అయ్యి కామెంట్ చేశాడుగా.
లేదండి, అది పోయినసారి కూడా చెప్పాను మీతోటి నేను. ఈరోజు ఆయన ఊరకు మాట్లాడాడు తప్ప ఇంకా వాళ్ళ యొక్క మనుషులు ఆయన కిందే పనిచేస్తూనే ఉన్నారు కదా.
ఐప్యాక్ అవును.
కాబట్టి ఇదన్నీ ఒక నాటకాలు. ఎందుకంటే అతను ఇప్పుడు ఏంటంటే భారతదేశ వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా అతను పనిచేస్తున్నాడు కాబట్టి భారతీయ జనతా పార్టీకి సంబంధించినంత వరకు భారతదేశ వ్యాప్తంగా వ్యతిరేకులందరినీ కూడగట్టే సత్తా ఉన్న ఏకైక నాయకుడు chandrababu naidu గారు. ఈరోజు కూడా ఇండియా కూటమిలో ఆయన స్థానం అట్లా పక్కనే ఉంది, అందరూ ఆయన గౌరవిస్తారు, ఎదురు చూస్తూ ఉన్నారు. కానీ ఈయన అటు భారతీయ జనతా పార్టీకి ఎంత దూరంలో ఉన్నాడో ఇండియా కూటమికి అదే దూరంలో ఉన్నాడు.
అంటే ఫిబ్రవరిలోనే ఎలక్షన్స్, ఏదో కూటమి దగ్గర కావాలిగా, ఎన్డీఏకో ఇండియాకో.
కారు కారు నిస్సందేహంగా కారు. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అంటే కేంద్రంలో రేపు అధికారంలోకి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే ఈ అవసరం వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు.
అదేలేండి.
అర్థమైందండి? రేపు ఎవరు అధికారంలోకి వచ్చినా కూడా ఈయన అవసరం వాళ్ళకే ఉంటుంది. కాకపోతే రాష్ట్రానికి కేంద్రానికి ఉన్న సంబంధాలని, అవును రాష్ట్రానికి కేంద్రానికి ఉన్న సంబంధాలను బట్టి రేపు పొద్దున ఇప్పుడు వీళ్ళు ఇచ్చే హామీలు కావచ్చు, వాళ్ళకి రావాల్సినటువంటి నిధులు కావచ్చు, వాటి గురించి సామరస్యపూర్వకం గతంలో కూడా చూడండి, ఎప్పుడు కూడా దాని మీద వైఖరితోటి ఎప్పుడు తెలుగుదేశం పార్టీ లేదు.
ఎందుకంటే ఏపీలో ఇరవై ఐదు ఎంపీలు ఉన్నాయి కాబట్టి. అంటే ఇంకోటి సార్, సరే టచ్లో ఉన్నారు, ఇదంతా పక్కన పెట్టేయండి. గతంలో రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేని తీసుకుంటే చివరికి ఆ ఇరవై మూడు సంఖ్యకి ఆయన ఆగిపోయారు. కాబట్టి ఈసారి అటు అడ్డగోలుగా తీసుకోవద్దని పార్టీ క్యాడర్ నుంచి చంద్రబాబు గారికి సూచనలు పోతున్నాయంట.
మీరు చెప్పింది నిజమే. ఇవాళ పరిస్థితి ఎలా ఉంది అంటే వీళ్ళు ప్రశాంతంగా ఒక నావతోటి బయలుదేరారు, ఒడ్డుకు చేరే అవకాశం వీళ్ళకు శుభ్రంగా ఉంది. పక్కన ఉన్నటువంటి నావ మునిగిపోయే పరిస్థితిలో ఉంది. వచ్చి వీళ్ళు దిమా దీంట్లో పడ్డారనుకోండి, కొంతమంది వరకు వీళ్ళు తీసుకెళ్ళగలగారు, వీళ్ళతో పాటు సురక్షితంగా ఒడ్డుకు చేరుస్తారు. వీళ్ళు ఆశపడి మొత్తాన్ని చేర్చుకున్నారు అనుకోండి, ఆ పక్కన నావ పరిస్థితి వీళ్ళకు కూడా అయింది. అర్థమైందండి?
అర్థమైంది.
ఇప్పుడు ఈ నావ నిండిన తర్వాత ఎక్స్ట్రా వాళ్ళని కుక్కి పెట్టారనుకోండి లోన, ఏమవుతుంది? బరువు ఎక్కువైన తర్వాత అదే పరిస్థితి వస్తుంది. ఇప్పుడు వీళ్ళు ఇవాళ తెలుగుదేశం పార్టీ అధినేత ఆలోచించుకోవాల్సిన, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించుకోవాల్సిన ఒకటే విషయం, అక్కడ జరుగుతున్న పోరాటం, రేపు ఎన్నికల సమరం జరుగుతున్నది ఇద్దరి మధ్య, chandrababu naidu గారా లేదంటే జగన్మోహన్ రెడ్డి గారా,
అదే అది నిజం. ఎందుకంటే ఎమ్మెల్యేని చూసి ఓటేసే పరిస్థితి లేదు.
పరిస్థితి లేదు.
జగన్ గారు కావాలా, చంద్రబాబు గారు కావాలా, రెండే
కావాలా ఒకటే రెండు శాతం వాళ్ళ ప్రభావం ఉంటుంది.
అంతే అంతే
కాబట్టి ఇక్కడ సచ్చీలురు మంచివాళ్ళు. ఇంకోటి అర్థం కా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజలతోటి మలిగే వ్యక్తులను కనుక నిర్ణయించుకొని వాళ్ళకి అభ్యర్థిత్వాన్ని వాళ్ళు ఖరారు చేస్తే
సార్. ఇంకొకటి సార్, ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులోనే చాలా కమ్జీలు ఉన్నాయి.
ఇవ్వండి ఇవ్వండి అది చాలామంది అనుకుంటున్నారు, కానీ
కొన్ని స్థానాల్లో. అరే చ- నిన్న చంద్రబాబు గారు స్టేట్మెంట్ ఇచ్చారు కదా సార్, త్యాగాలు సిద్ధపడి ఉండండి అని చెప్పేసి. ఆ స్టేట్మెంట్ ఇవ్వాల్సి వచ్చిందంటే అర్థం ఉంది కదా.
మానసికంగా సిద్ధం చేస్తున్నారు.
ఆ, అదే కదా మరి, అంతే కదా.
మానసికంగా సిద్ధ తప్పదు కదండి.
ఆ, అదే మరి నేను నేను చెప్పింది అదే.
ఇప్పుడు నూట డెబ్బై ఐదు స్థానాలకు వాళ్ళకి ఇరవై ఇచ్చినా ముప్పై ఇచ్చినా పాతికి ఇచ్చినా కూడా దానికి వీళ్ళు త్యాగాలు చేయాల్సిందే కదా.
ఆ, ఆ, చేయాల్సిందే కదా. అవును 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 అవును.
త్యాగాలు చేయాల్సింది తెలుగుదేశం పార్టీ. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే త్యాగం చేసే తెలుగుదేశం పార్టీ కలిసి ప్రయాణం చేస్తున్నారు ముందుకు వచ్చినప్పుడు త్యాగం చేయాలి తెలుగుదేశం పార్టీ, తప్పదు.
ఉమ్. ఆ, ఇప్పుడు అక్కడే కొంత క్లమ్జీ ఉన్నప్పుడు మళ్ళీ బయట పార్టీ నుంచి వచ్చిన వాళ్ళని తీసుకుంటే అది ఇంకెక్కువ పెరగదు. ఇప్పుడు ఎగ్జాంపుల్ మైలవరం.
నిస్సందేహ నిస్సందేహంగా పెరుగుతుందండి. అదే నేను చెప్పేది.
ఆ, ఆ,
ఇవాళ పరిస్థితి ఎట్లా ఉందంటే వీళ్ళిద్దరు కూడా మధ్యలో మీరు ఆపేశారు.
ఉమ్,
వీళ్ళిద్దరు కూడా ఎలా ఉంది పరిస్థితి అంటే సరైన అభ్యర్థులను పెట్టుకున్నారు. సరైన అభ్యర్థులు అంటే ఆర్థికంగానో లేకపోతే కులపరంగా కూడా కాదు, ప్రజల్లో మంచి పేరు ఉండాలని తీసుకొని వాళ్ళు అన్ని అన్ని గ్రామాల్లో దండం పెట్టుకుని తిరిగితే రూపాయి ఖర్చు లేకుండా గెలిపించే పరిస్థితి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉంది.
ఉమ్,
ఆ రోజు అన్న నందమూరి తారక రామారావు గారికి ఏ విధంగా అయితే ప్రజలు నీరాజనం పట్టారో, ఈరోజు ఆంధ్ర రాష్ట్ర దుస్థితి చూసిన తర్వాత యువకులు కావచ్చు, రైతులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, అంగన్వాడీ వాళ్ళు కావచ్చు, గుత్తేదారులు కావచ్చు, అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీకి మన రాష్ట్రం బాగుపడాలంటే ఇదే దిక్కు, chandrababu naidu గారు తప్ప సరిచేసే వాళ్ళు ఎవరు లేరనే అభిప్రాయంతో ప్రజలందరూ వచ్చున్నారు. దాన్ని అర్థం చేసుకునే నాయకులు అత్యాశకు పోకుండా వాళ్ళు వస్తే బలం పెరగరండి. వాళ్ళు అక్కడ బలహీనులు కాబట్టే కదా మీ దగ్గరకు వస్తుంది.
ఆ, కదా. ఉమ్, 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 ఉమ్.
ఆ పార్టీ బల బలహీన పడిందనే కదా మీ దగ్గరకు వస్తుంది. మరి వాళ్ళు మీకు బలం ఎలా అవుతారు? ఇది కదా ఆలోచించుకోవాల్సింది.
అంటే వాళ్ళకి అక్కడ అసంతృప్తి ఉంటే బట్టే కదా వాళ్ళకి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వండి. అవును, అది అర్థం చేసుకోగలగాలి.
అది అర్థం చేసుకోవాలి కదా. కాబట్టి ఇప్పుడు నాయకులను తయారు చేయడానికి మీ సంస్థ ముందుంది.
అందులో చాలామంది నాయకులు టీడీపీ అంటే టీడీపీ అనేది రాజకీయ స్కూల్ అంటారు కదా మామూలుగా.
అది కాదండి, పక్క రాష్ట్రంలో ముఖ్యమంత్రి ఎవరు, మాజీ ముఖ్యమంత్రి ఎవరు, ఈ రోజున్న స్పీకర్ గారు ఎవరు, సభాపతి గారు ఎవరు, గతంలో సభాపతి గారు ఎవరు?
<laughs> అవును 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 అవును
ఇది కా ఇది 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 స్పష్టంగా ఉంది కదా తెలుగుదేశం పార్టీ ముందు.
అవును అవును.
కాబట్టి మీరు ఎందుకంత ఎంపర్లాడుతున్నారో అర్థం కాని పరిస్థితి.
మొన్న బీఆర్ఎస్ క్యాబినెట్లో సగం మంది టీడీపీ మాజీలే కదా.
అదే కదా నేను చెప్పేది.
అవును అవును.
ఇది అంటే దీన్ని దృష్టిలో పెట్టుకొని మీ దగ్గర నలిగి సమర్థవంతంగా ఉన్నవాళ్ళు ఎందుకు బయటికి వెళ్తున్నారని ఆలోచించుకోవాలి.
ఉమ్, అంతే
దానికి ఎందుకు వెళ్తున్నారంటే ఇలాంటి కార్యక్రమాలు కొన్ని జరిగినందువల్ల
సార్. ఇంకొకటి సరే, అక్కడ అటు నుంచి ఇటు పోతారు, ఇటు నుంచి అటు పోతారు, షఫ్లింగ్స్, టికెట్ రాకపోతే పార్టీలు జంపింగ్స్ సహజంగా చూస్తాం మనం, నేను కాదన్ను. కానీ నేను అనేది ఏంటంటే క్యాస్ట్ ఈక్వేషన్స్ ఆధారంగా ఏ నియోజకవర్గంలో ఎంత క్యా ఏ క్యాస్ట్ బలంగా ఉందో చూసి టికెట్ ఇచ్చే రాజకీయ చాణక్యాన్ని జగన్ గారు పాటిస్తున్నారు. అది వర్కౌట్ అయ్యే పరిస్థితి ఉందా?
కొంత ప్రభావం చూపించిందండి. మనం తే తేలిగ్గా కొట్టిపారేయడానికి వీల్లేదు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఎలా ఉందంటే, అది ఎలా ఉంటుందంటే ఇద్దరు సమవుజ్జీలుగా యుద్ధం చేసే సమయంలో ఇద్దరు సమవుజ్జీలుగా ఉన్నప్పుడు ఇతని సైన్యం అతనికి వెళ్ళగలిగినప్పుడు, లేకపోతే అతని సైన్యం, ఇప్పుడు మీరు నేను యుద్ధం చేయాలనుకుంటున్నాం, మన ఇద్దరం ద్వంద్వ యుద్ధం చెయ్యం, మనకి మన సైన్యాలు చేస్తూ ఉంటాయి.
ఉమ్,
మీరు ఒకళ్ళు ముందు పెట్టారనుకోండి, వాళ్ళు నాకు అనుకూలంగా ఉన్నప్పుడు వాళ్ళ మీద మనస్ఫూర్తిగా నేను కత్తి యుద్ధం చేయలేను.
ఉమ్,
అలా కొంతమందిని ఇది అది నువ్వా నేను అన్నప్పుడు ఇప్పుడు పరిస్థితి అర్థమైపోయింది, ప్రశాంతంగా అర్థమైపోయింది ఆంధ్ర రాష్ట్రంలో. వాళ్ళు ఒక నిర్ణయానికి వచ్చేసారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ, ఈ పార్టీని ఓడించాలి అన్నప్పుడు. ఇప్పుడు దీనికి కొంత అంటే ఒక ఒక శాతం ముప్పై నలభై వేల ఓట్లు తేడు ఓడిపోయే వాళ్ళు ఇంకో రెండు మూడు వేల ఓట్లు సంపాదించుకొని ఇరవై వేలు ఇరవై ఐదు వేలు మధ్య ఓడిపోతారే తప్ప ఓటమి అనేది నిర్ణయం, ఓటమి అనేది నిర్ణయం.
నిర్ణయం అంటారు,
అది మీరు నిస్సందేహంగా.
అంతేనా?
మళ్ళీ అది రెండు వేల ఇరవై
అంటే కాదు, మీరు డిసైడా, ఏపీ ప్రజలు డిసైడా?
ఏపీ ప్రజలు రెండు వేల ఇరవై నాలుగు మే ఇరవై ఎనిమిదో తారీఖున chandrababu naidu గారు తిరిగి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తున్నారు అన్నగారి పుట్టినరోజు సందర్భంగా. ఇది రాసి పెట్టుకోండి మీరు, దాంట్లో ఇక అనుమానమే లేదు మీకు.
అంటే డే డేతో సహా చెప్పేశారు. కాకపోతే తీసుకో అవతల పార్టీ నుంచి వచ్చే వాళ్ళు తీసుకునే విషయంలో జాగ్రత్తగా ఉండాలి, అడ్డగోలుగా తీసుకోవద్దు అని అంకంరావు గారు అంటారు.
నిస్సందేహంగా నిస్సందేహంగా జాగ్రత్తగా ఉండాలి. అట్లాగే అట్లాగే ఈరోజు కొంతమంది దౌర్భాగ్యులు మీ పక్కన నుంచున్నారు అటు ఇటు, అలాంటి వాళ్ళని దూరంగా నెట్టేసేయండి, మొహమాటమే లేదు, వాళ్ళని దూరంగా పెట్టండి. అవి కొన్ని ప్రజలకి
అంటే బాబు చంద్ర గారి పక్కన ఉన్న వాళ్ళని కూడా కొంతమంది దూరం పెట్టమంటారు.
నిస్సందేహంగా ప్రజలకి మీ అసమ్మతి పెరగడానికి కారణమవుతుంది.
ఇప్పుడు కాదు సార్, ఒక మాట చివరికి ఫైనల్గా అడుగుతాను. ఎగ్జాంపుల్ టచ్లో ఉన్న ఎమ్మెల్యేల గురించి మాట్లాడదాం. మైలవరంలో దేవుని ఉమా గారు బెట్టరా, వసంత కృష్ణప్రసాద్ గారు బెటరా? అంటే ఆయన కూడా టీడీపీకి రావడానికి రంగం సిద్ధం చేసుకుంటున్నారు, టచ్లో ఉన్నారని తెలుస్తుంది, అందుకని అడుగుతున్నా నేను.
వసంత సాయి కృష్ణ ప్రసాద్ గారే బెటర్
అంతేనా? ఓకే, thank you Ankamrao గారు.
నిస్సందేహంగా.
మీరు సంచలన వ్యాఖ్యలు మరి డేట్తో సహా ప్రకటించారు, chandrababu గారు నెక్స్ట్ అధికారంలో రాబోతున్నారా, అది మరి నిజమవుతుందా లేదా? నిజంగా టచ్లో ఉన్న ఎమ్మెల్యేల విషయం మాత్రం జాగ్రత్తగా ఉండాలి, ఎడగోలుగా తీసుకోవద్దు, గతంలో జరిగిన పొరపాట్లు మళ్ళీ జరగొద్దు అని చెప్పేసి అంకంరావు గారు సూచిస్తున్నారు. Thank you, ధన్యవాదాలు.